హాయ్ అండి, welcome back. ఈరోజు వీడియో వచ్చేసి దోశలోకి వేసుకునే ఎర్ర కారం అనమాట. అంటే రాయలసీమలో స్పెషల్గా చేసుకునే ఘాట్ ఘాట్ అయిన నాట్ నాటైన ఎర్ర కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి మనకు ఎండుమిర్చి అనమాట. ఒక 10 ఎండుమిర్చి తీసుకుంటే ఒక పెద్ద సైజు ఆనియన్స్ అనేవి 2 తీసుకోవాలన్నమాట. అలాగే జీలకర్ర కొంచెం, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం తగినంత సాల్ట్. ఇక్కడ నేను జీలకర్ర వేశాను, తర్వాత సాల్ట్ వేస్తున్నాను, ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. మనకు నచ్చితే అవసరం అనుకుంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. నేనైతే వేసుకోలేదు చింతపండు. నేను ఓన్లీ పండుమిర్చి, సారీ ఎండుమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఘాటుగా నాటుగా ఎంత టేస్ట్గా ఉంటుందంటే దోశ పైన వేసుకొని నెయ్యితో కాల్చుకొని దోశ తిన్నారు అంటే అస్సలు ఈ చలికాలం ఆ టేస్ట్ బర్డ్స్ అనేటివి లేస్ వస్తాయన్నమాట. అంత సూపర్ సూపర్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందన్నమాట కారం దోశ. మీరు కూడా ఇలా కారం చేసుకొని ఒకసారి దోశతో ఇలా నెయ్యి వేసుకొని కాల్చుకొని తిని చూడండి. సూపర్ అంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. విత్ చట్నీ కూడా. చట్నీ ప్రిపేర్ కూడా ఎలా చేస్తారు, నేను ఎలా చేసుకుంటాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు వస్తుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.